Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం కుక్ చేసిన వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పినట్టు చేస్తే రైస్ అన్నది మెత్తగా అవ్వకుండా పొడి పొడిగా బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. దీనికోసం ముందుగా వన్ కేజీ రైస్కి వన్ కేజీ చికెన్ తీసుకోవాలి. చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి two tablespoon biryani masala, two one tablespoon garam masala, one tablespoon ధనియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి, టేస్టీ సరిపడా సాల్ట్, కొద్దిగా నిమ్మరసం, టూ టేబుల్ స్పూన్ పెరుగు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా ఆయిల్ ఆయిల్ కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. చికెన్కి ఉప్పు కారం మసాలాలు అన్నీ బాగా పట్టేలా కలుపుకొని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు చికెన్కి బాగా ఉప్పు కారం పడుతుంది కాబట్టి బిర్యానీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. వన్ అవర్ అయినా పర్లేదు, వన్ అండ్ హాఫ్ అవర్ అయినా పర్లేదు. ఇప్పుడు రైస్ తీసుకుని రైస్ని కూడా శుభ్రంగా కడుక్కొని వీటిని కూడా వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి వన్ అవర్ పాటు నానబెట్టుకున్న చికెన్ని ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వచ్చేలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు వేరే బౌల్ పెట్టుకుని ఇప్పుడు అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి బిర్యానీ దినుసులు వేసుకోవాలి. ఈ బిర్యానీ దినుసుల్ని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఒక రెండు రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. నేను హాట్ వాటర్ పోసుకుంటున్నాను, త్వరగా బాయిల్ అవుతాయని. ఇప్పుడు ఈ వాటర్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పుదీనా, కొత్తిమీర, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకొని వాటర్ అనేది బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ అనేది ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు ఇప్పుడు రైస్ని శుభ్రంగా వాటర్ మొత్తం తీసేసి రైస్ వేసుకుని రైస్ అన్నది ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. మూత పెట్టి ఒక పది నిమిషాలు, ఎక్కువ మరీ అవసరం ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే వన్ అవర్ నానింది కాబట్టి ఒక పది నిమిషాల్లో అయితే సరిపోతుంది. రైస్ అన్నది మరీ మెత్తగా కాకుండా ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ మొత్తాన్ని ఈ విధంగా జల్లెల్లో వేసుకుని వాటర్ మొత్తం తీసేయాలి. ఇప్పుడు వేరే నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ముందు కొద్దిగా రైస్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక మ్యాగ్నేట్ చేసిన చికెన్ వేసుకుని ఆ తర్వాత మళ్ళీ పైన బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత తర్వాత మిగిలిన అన్నం కూడా వేసుకుని ఆ పైన కొద్దిగా నెయ్యి, బ్రౌన్ ఆనియన్స్, పుదీనా కొత్తిమీర, ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ అయితే ఆప్షన్ మాత్రమే, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత కస్తీరి పెట్టి ఆవిరిపోకుండా మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడకబెట్టాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు దమ్ పెట్టుకుందాం. ఇప్పుడు దమ్ పెట్టుకుని సిమ్లో ఒక థర్టీ మినిట్స్ పాటు ఉంచితే సరిపోతుంది. సిమ్లో కాబట్టి నో ప్రాబ్లం, ఆల్రెడీ దమ్ చేస్తున్నాం కాబట్టి. ఒక థర్టీ మినిట్స్ తర్వాత చూద్దాం. చూసారా, ఆల్మోస్ట్ బిర్యానీ రెడీ. ఎంత బాగా కుక్ అయిందో చూసారా, పైకి రైస్ అన్నది ఎంత బాగా ఉందో. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ రెడీ. అంతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.